Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Nalgonda D C C అధ్యక్షునిగా ఉన్న కైలాస్ నేతకు అవకాశం కల్పించడాన్ని ఓయూజేఏసీ నాయకులుగా స్వాగతిస్తున్నామని ఓయూజేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత తెలిపారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బాలకృష్ణ నేత మాట్లాడుతూ పున్నా కైలాస్ నేత నియామకాన్ని జీర్ణించుకోలేని కొందరు నాయకులు ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ అధిష్టానానికి తప్పుడు లేఖలు రాస్తున్నారని మండిపడ్డారు. తక్షణమే ఆ నాయకులు లేఖలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీ నేతకు అవకాశం రావడాన్ని కొందరు అగ్రకుల నాయకులు అక్కసు వెళ్లగట్టడం సరికాదన్నారు. కేవలం అగ్రకుల నాయకులు ఓట్లు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా అంటూ ప్రశ్నించారు.
ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, బీసీల వ్యతిరేకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ పార్టీ నూతనంగా నియమించినటువంటి ముప్పై మూడు జిల్లాల డీసీసీ ప్రెసిడెంట్లకు మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, పద్మశాలి బిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, ఎన్నో కేసులు అనుభవించి జైలు జీవితం గడిపి ఎన్నో ఉద్యమాలు చేసి కాంగ్రెస్ పార్టీని రెండు వేల పద్నాలుగు నుంచి నెత్తినెత్తుకొని అన్ని బై ఎలక్షన్లలో తన వంతుగా తనకిచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తూ పార్టీ గుర్తించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు అధిష్టానం ఒక మంచి బాధ్యతను డీసీసీ అధ్యక్షునిగా నిలబెట్టడం జరిగింది నల్గొండ జిల్లాకు. మేము దానికి ఓయూజేఏసీ పక్షాన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి కృత కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు పున్నా కైలాస్ అన్న గారు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకుడు, ఎక్కడో ఉన్నటువంటి నాయకుడిని, కార్యకర్తను ఈరోజు ఒక గొప్ప పదవి డీసీసీ జిల్లా అధ్యక్షుని పదవిగా తీసుకురావడం జరిగింది. కానీ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ఈ ఈ యొక్క ఎన్నికను వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి పాతది ఎప్పటిదో ఉన్నటువంటి ఒక వీడియోను ఇప్పుడు వైరల్ చేస్తా వైరల్ చేస్తూ ఆయన యొక్క మానసికంగా రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ అనుచరులకు ఇవ్వడానికి ఇవ్వలేదని చెప్పి, వాళ్ళ మాట చెల్లుబాటు కాలేదని చెప్పి, వాళ్లకు వాళ్లకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ఒక లేఖ హైకమాండ్కు రాయడం జరిగింది. మేము ప్రశ్నిస్తా ఉన్నాము, బీసీలకు ఓట్లు మీకు అవసరం లేదా? బీసీలు బీసీల బీసీలు మీకు మద్దతు ఇవ్వందే ఇన్ని రోజులు ఇన్ని ఎలక్షన్లలో గెలుపొందిర్రా? ఇన్నిసార్లు ఇన్ని మంత్రి పదవులు చేపట్టిర్రా? బీసీలు లేనిది పద్మశాలీలు కానీ, బీసీలు కానీ, గౌళ్లు కానీ, ముదిరాజులు కానీ, యాదవులు కానీ, బీసీలు మేము ఉన్నది ఫిఫ్టీ టూ పర్సెంట్ బీసీలు ఉన్నాము నల్గొండ జిల్లాలో. ముఖ్యంగా మునుగోడు కాన్స్టిట్యున్సీలో నల్గొండ జిల్లాలో యాభై రెండు శాతం పైన ఉన్నటువంటి బీసీలో మేము ఇవాళ రాక రాక ఒక పదవి ఎన్నడూ కూడా నల్గొండ జిల్లాలో ఏ రోజు కూడా ఒక పదవి బీసీలకు రాలేదు. ఈ రోజు బీసీలకు ఒక పదవి వచ్చింది. మీరు ఎందుకు అక్కసును వెలగకపోతా ఉన్నారు, జీర్ణించుకోలేకపోతా ఉన్నారు? మీరు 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 ఎన్నోసార్లు తిట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నవి. మీరు మీరు ములాఖాతులు అవుతారు, మీకు సంబంధించినటువంటి వాళ్ళు మీరు రాజీనామాలు చేస్తారు. బై ఎలక్షన్లకు పోయినప్పుడు మీకు సంబంధించి పార్టీలు వేరే అయినప్పటికీ మీకు సంబంధించినటువంటి వాళ్లకు ఓట్లేయమని చెప్పేసి అడుగుతారు. ఒక పార్టీలో ఉండి ఆ పార్టీకి ద్రోహం చేస్తారు, వెన్నుపోటు పొడుస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. కానీ ఏ రోజు కూడా కైలాస్ అన్న రెండు వేల పద్నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నప్పటి నుంచి ప్రతి ఎలక్షన్లో బై ప్రతి ఎలక్షన్లో మునుగోడు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏఐసిసి లెవెల్లో పరిశీలనకు పోయి అన్ని సందర్భాలలో ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డటువంటి వ్యక్తి. పార్టీ అధిష్టానం ఏ ఏ పాత్ర ఇచ్చినా, అధికార ప్రతినిధిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఏ పాత్ర ఇచ్చినా అహర్నిశలు తిండి లేక తిప్పలు లేక అహర్నిశలు డిబేట్లలో పాల్గొంటూ పార్టీని, జెండాని, నాయకత్వాన్ని ఎత్తుకున్నటువంటి మహోన్నతమైనటువంటి ఒక బీసీ బిడ్డ పిసిసి అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారు అయినప్పటి నుంచి ఎన్నికలలో గెలవాలని చెప్పేసి పార్టీని అధికారాలు తీసుకురావడం కోసానికి అహర్నిశలు కృషి చేస్తే ఈ రోజు గుర్తించి పదవి ఇస్తే మీరు ఇంత అక్కసుగా లేకపోతా ఉన్నారు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఖబర్దార్, బీసీలకు మీరు వ్యతిరేకంగా చేస్తే రేపు బీసీల ఓట్లు మీకు పడవు. ఏ ఎలక్షన్లలో కూడా మీరు మీరు పోటీ చేసినా కానీ మేము మేము వెంబడుండి మేము మిమ్మల్ని ఓడగొడతాం. కాబట్టి ఇప్పటికైనా కానీ మీ యొక్క మీ యొక్క లేఖను ఉపసంహరించుకోవాలి, పెట్టిన కేసులు ఉపసంహరించుకోవాలి, మద్దతు తెలిపి నైతికంగా మద్దతు తెలిపి బీసీలకు మద్దతు తెలపాలి. కైలాస్ అన్నను బీసీ నాయకునిగా మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఎదుగుదలకు మీరు సహకరించాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా ఓయూజేఏసీ పక్షాన మేము సవినయంగా వేడుకుంటా ఉన్నాం.